హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Daily Dose of Arhaan and Mom. So ఈరోజు నేను arhaan వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ అంటే నానమ్మ తాతయ్య వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. వాళ్ళకి చెప్పలేదు, జస్ట్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి బయలుదేరాము. సో అక్కడికి ఎలా వెళ్ళాము అండ్ అక్కడ arhaan ఎలా స్పెండ్ చేశాడు వాళ్ళతోటి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. So let's watch. యాక్చువల్గా మేము అప్పటిదాకా జస్ట్ నార్మల్గా arhaanకి ఫుడ్ పెట్టి ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను నేను. ఈలోపు వాళ్ళ డాడీ వచ్చేసి సడన్గా వెళ్దామా, ఒక సర్ప్రైజ్ ఇద్దామా అని చెప్పేసి అనేసరికి నేను కూడా ఏమనకుండా ఇంకా సరే వెళ్ళిపోదాము, బాగుంటుంది కదా అని చెప్పేసి ఓకే చెప్పా. అండ్ స్టార్ట్ అయ్యాము. ఇంకా మొత్తం ఇంకా సర్దుకొని అయ్యేసరికి ఒక 1 అవర్ 2 అవర్స్ పట్టింది. మొత్తం ఇల్లంతా సర్దుకొని ఇంకా arhaanని రెడీ చేసి వాడికి ఫుడ్ పెట్టి అనేసరికి స్టార్ట్ అయిపోయాము. ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నాము, కానీ ఇంకా పిల్లలు ఉంటే తెలుసు కదండి, కొంచెం ఎలా అయినా డిలే అయితేనే ఉంటుంది. మనం అనుకున్న టైంకి రెడీ అవ్వలేము. సో అప్పటికప్పుడు అయ్యేసరికి ఇంకా కొంచెం లేట్గానే వెళ్ళాము. arhaanకి కూడా ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టము. వాడు ఏమీ చిరాకు చేయడు, చాలా ఓపికగా ఉంటాడు, ఎంజాయ్ చేస్తాడు. అన్నీ చూసుకుంటూ ఇలా కార్స్ అని ట్రీస్ అని అలా చెప్పుకుంటూ పోతుంటే వాడు కూడా చాలా ఎంజాయ్ చేస్తాడనమాట. స్టార్ట్ అయిన కొంచెం సేపటికే ఇంకా పడుకున్నాడు. మంచి నాప్స్ తీస్తాడు arhaan కార్లో. ఔటర్ రింగ్ రోడ్ మీద జర్నీస్ చాలా బాగుంటాయి కదండి. సో ఏ ట్రాఫిక్ ఉండదు, ఏ గొడవ ఉండదు. అందుకే ప్రశాంతంగా మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఔటర్ రింగ్ రోడ్ మీద నుంచే వెళ్ళిపోతాము. అలా సాంగ్స్ పెట్టుకొని అలా ప్రశాంతంగా వెళ్ళిపోతాము. ఒక నాప్ అయిపోయిందనమాట. ఇంకా లేసాడు. లేచిన తర్వాత ఏదో ఒకటి తింటాడనమాట, స్నాక్స్. నేను స్లర్ప్ ఫామ్ వాళ్ళవి స్నాక్స్ ఈ మధ్య ట్రై చేస్తున్నాను arhaanకి. చాలా బాగున్నాయి, వాడు కూడా ఇష్టపడి తింటున్నాడు. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. స్నాక్స్ తిందాం అనుకున్నాము యాక్చువల్గా, కానీ తొందరగా వెళ్ళొచ్చులే అని ఇంకా డిన్నర్ చేసేద్దాము డైరెక్ట్గా అని చెప్పేసి ఈ హోటల్లో ఆగాము. హైవే మీద ఏదో హోటల్ ఇది. ఇక్కడ arhaan food కోసం వెయిట్ చేస్తున్నాడు. మేము arhaanకి రోటీ ఆర్డర్ చేసాము. రోటీ చాలా బాగా తింటాడు arhaan, so అందుకే రోటీ ఆర్డర్ చేసాము. పిల్లలు మనం ఏది చేస్తే అది వాళ్ళు కూడా చేస్తారు అనడానికి ఎగ్జాంపుల్ ఇదే. మనం వెళ్ళినప్పుడల్లా ఇలా ప్లేట్ క్లీన్ చేస్తాం కదా, తుడుచుకుంటాం కదా, సో arhaan కూడా అలా తుడవడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. అలా వెళ్తూ ఉన్నామన్నమాట. యాక్చువల్గా మేము ఒక రూట్లో వెళ్ళాల్సింది, సర్లే తొందరగా వెళ్ళొచ్చు అని చెప్పేసి వేరే రూట్లో వెళ్ళాము. ఇంకా అక్కడ సడన్గా టర్న్ తిరిగేసరికి ఊర్లోకి వచ్చేసామన్నమాట. ఊర్లో వెళ్తూ ఉండగా ఇలా డీజే అనేది మాకు ఎదురైంది.
ఇంకా తెలుసు కదండి, డీజే స్టార్ట్ అయితే ఇంకా కదలరు అని చెప్పేసి అక్కడే 15 to 20 minutes arhaan చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నాడు. అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, సో చూస్తున్నాడు అలా. ఫైనల్లీ వచ్చేసామన్నమాట. టైం చూస్తే 10:15 అయింది. ఇంటి ఎదురుగా ఉన్నాము, వెయిట్ చేస్తున్నాము. ఇంకా అత్తయ్య చాలా హ్యాపీ అనమాట. సో అప్పటిదాకా వాడు పడుకుని పోయాడు. ఎలా లేస్తాడో పాపం, వాళ్ళు మిస్ అవుతారు వాడిని అని చెప్పేసి, ఆ ఎగ్జైట్మెంట్ అనేది మిస్ అవుతారని చెప్పేసి వాడిని మెల్లగా లేపడానికి ట్రై చేసా. చూస్తూ చూస్తుండగానే వాడే లేసాడు. ఇంకా లేచి చూసి ఆడుకుంటున్నాడు. ఇంకా తర్వాత ఇంకా నెక్స్ట్ డే ఇలా ఈవినింగ్ పార్క్ వెళ్ళాము. ఇంకా వాళ్ళ తాతయ్య నానమ్మతో చాలా బాగా ఆడుకున్నాడు arhaan. వచ్చింది, ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. అక్కడ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి బాగా ఆడుకునేవాళ్ళు arhaan తోటి. ఎప్పుడు వెళ్ళినా కానీ వాళ్ళు వస్తారనమాట. arhaan వచ్చాడా, arhaan వచ్చాడా అని ఎగ్జైటింగ్గా వస్తారు. సో ఇదండి చిన్న వ్లాగ్, arhaan వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్తో ఎలా స్పెండ్ చేశాడో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Bye. Keep watching.